This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సెక్రటరియట్ సమీపంలో ఉన్నాము. ఈరోజు శ్రీనివాసాచారి మెట్రో జోన్ చీఫ్ ఇంజనీర్ జన్మదిన కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. వరంగల్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను విద్యుత్ శాఖలో ఒక ఏఈగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు సిఈగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. తన 61వ జన్మదిన శుభాకాంక్షలు చెప్పేందుకు వాళ్ళ మిత్ర బృందం, విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ అధికారులు, ఇంజనీర్లు వచ్చారు. శ్రీనివాసాచారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం విద్యుత్ అధికారులు, ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం.
శ్రీనివాసాచారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ 61వ సంవత్సరము జన్మదినం సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా నేను ఇక్కడ మాది ఆదిలాబాద్ జిల్లా ఏపీఎస్ఈబీ నుంచి రిఫార్మ్స్ రాగానే నేను ఇక్కడ మొదటి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్కు రాగానే నా ఫస్ట్ పోస్టింగ్స్ క్యాడాకి ఇచ్చారు. అక్కడే మొదటిసారిగా శ్రీనివాసాచారిని అక్కడ కలవడం జరిగింది. అక్కడ టెన్యూర్ చాలా చిన్నది, 8 నెలలే. కానీ అక్కడ మాకు ఏర్పడిన మిత్రత్వము ఇప్పటి వరకు కొనసాగుతూ ప్రతి విషయంలోనూ ఏ సమస్య వచ్చినా, నాకు వచ్చినా ఆయనకు వచ్చినా, ఏదైనా డిసిషన్ తీసుకోవాలనుకున్నా గైడెన్స్ తీసుకుంటూ ఇప్పటి వరకు మిత్రత్వము సాగింది. సో ఇప్పుడు ఈ 61వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీనివాసాచారి గారు నా కోరిక ఉండే, ఎట్టి పరిస్థితుల్లో చీఫ్ ఇంజనీర్గా ఉండాలని కోరిక ఉండేది. భగవంతుడు ఆయనకు ఆఖరి సమయంలో చీఫ్ ఇంజనీర్గా ఒక పేరు తీసుకొస్తూ ఆయనను ఈ జన్మదినానికి గిఫ్ట్గా ఇచ్చినందుకు thanks.
Sriram Mohan, SC operation Rajendra Nagar. ఈరోజు 61 జన్మదినం జరుపుకుంటున్న శ్రీనివాసాచారి గారు తోటి చాలా డిపార్ట్మెంట్లో చాలా ప్లేస్లో కొలీగ్ ఆఫీసర్గా వర్క్ చేయడం జరిగింది. నేను డి ఆపరేషన్ గచ్చిబౌలి ఉన్నప్పుడుగా మా ఏరియాలో డిడిపి డిగా ఉండేవారు. ఇది సిన్సియర్ అండ్ హానెస్ట్ ఆఫీసర్. ఏ విషయంలో అయినా కూడా డిపార్ట్మెంట్కు నష్టం జరగకుండా ప్రతిసారి ఆలోచించి అలాంటి డిసిషన్లే తీసుకునేవాడు. సిన్సియర్గా హానెస్ట్గా వర్క్ చేసేవారు. డిపార్ట్మెంట్లో చాలా రేర్గా ఉంటారు ఇట్లా సిన్సియర్గా హానెస్ట్గా వర్క్ చేసేవాళ్ళు. అతను ఈ విధంగా ఉండడం అనేది నాకు చాలా, అంటే కొలీగ్ డీగా నాకు చాలా ప్రౌడ్గా ఉండేది, చాలా గర్వంగా ఫీల్ అయ్యేటోళ్ళం మేము. సో ఆయనకు ప్రత్యేకంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అట్నే ఆయన ఆయురారోగ్యాలతోటి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా మొత్తం శేష జీవితం అంతా గడపాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
నా పేరు సురేష్. నేను ఇదే ఆఫీస్లో డి టెక్నికల్ చేస్తున్నాను. సార్ ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ సిఈ. ఇంతకుముందు ఎస్సీగా ఉన్నప్పుడు కూడా నాకు సారు కొన్ని సూచనలు కానీ అది ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అడిగేవాళ్ళు, నాకు సజెషన్ చేసేవాళ్ళు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా తప్పులు ఉన్నా కరెక్షన్ చేసేవాళ్ళు. ఆ విధంగా సూచనలు ఇస్తున్నారు. ఇప్పుడు ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు సారు. నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు సార్. ఇప్పుడు నాకైతే ఇప్పుడు బాసు. ఇంతకుముందు ఎల్ఎంఆర్సీలో అక్కడ ఉన్నప్పుడు కార్పొరేట్ ఆఫీస్లో కలిసేవాళ్ళు. ఎప్పుడైనా మీటింగ్లో డైరెక్ట్ ఆపరేషన్ దగ్గర పోతుంటే సార్ అక్కడ కార్పొరేట్ ఆఫీస్లో జస్ట్ మీట్ అయ్యేవాళ్ళము, అంతే తప్ప క్లోజ్ రిలేషన్ ఇప్పుడే ఈ మాస్టర్ ప్లాన్లో వచ్చిన తర్వాతనే బాస్గా కొలీగ్గా అట్లా చేసుకుంటూ ఉన్నాం. ఎనీహౌ సారు బర్త్డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా జరిగింది. ఇంకా రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా బాగా చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు Sridhar, divisional engineer, division 1 and 2 master plan. యాక్చువల్గా సార్ తోటి ఇక్కడ వచ్చిన తర్వాతే పరిచయం నాకు, కానీ చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ అనుబంధం ఏర్పడింది మా ఇద్దరికి. సార్తో ఏంటంటే ప్రతిరోజు కంపల్సరీ మాట్లాడుకోవడం, రావడం. నేను జనరల్గా ఏంటంటే నాకు ఇప్పుడు ఏ ఉన్నప్పటి నుంచి అలవాటు అంటే ఏ ఉన్నప్పటి నుంచి సబ్ డివిజన్ ఆఫీస్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళకపోవడం, ఏడీ ఉన్నప్పుడు డివిజన్ ఆఫీస్కి అసలు వెళ్ళకపోవడం, డి ఉన్న సర్కిల్ ఆఫీస్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళకపోవడం నాకు ఇది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటో అదేంటో సార్ దగ్గరికి సర్కిల్ ఆఫీస్కి ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేవాడిని. ఎందుకంటే అదే చెప్తుంది మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అంతాను. వెళ్ళగానే ఫోన్ చేసినప్పుడు కూడా అదేదో ఫ్రెండ్లీగా పలకరిస్తారు, చెప్పు ఈ టైప్ ఏ ఉండదు, చెప్పాయి ఏంటి వెరీ గుడ్ అంటే చాలా అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందంటే ఆ ఫోను చేయగానే చాలా ఫ్రెండ్లీ నేచర్తో పలకరిస్తారు. చాలా చక్కగా, చాలా చక్కగా చెప్పి వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పి చక్కగా అంటే మాట్లాడాలనిపిస్తుంది అనమాట. ఫోన్ చేయగానే వెళ్ళినప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అంతే చక్కగా పలకరించడం, చాలా చక్కగా మాట్లాడితే చక్కటి అంటే ఉండాలి మాట్లాడాలన్న ఒక చక్కటి వాతావరణం క్రియేట్ చేస్తారు. అది చాలా చాలా అందుకనే తక్కువ టైంలోనే ఎక్కువ అనుబంధం ఏర్పడింది సార్కి. ఇంకా సీగా ఇంకా కంటిన్యూ చేస్తుంటే బాగుంటుంది. Unfortunate, of course unfortunate fortunate తెలియదు, కానీ ఒక విధంగా డిపార్ట్మెంట్ పరంగా ఫార్చునేట్, మాకు అన్ఫార్చునేట్ సార్ వెళ్ళిపోవడం. ఎనీహో అది వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈరోజు సార్ బర్త్డే సందర్భంగా మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అందుకని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం మార్నింగ్ ఇప్పటి వరకు.
నా పేరు Muralikrishna, assistant divisional engineer, sub division 5, master plan division 1. నేను సర్కిల్ హైదరాబాద్ సర్కిల్. సార్తోని నాకు ఎక్కువ అనుబంధం లేకపోయినా కొన్ని తీపి గుర్తులు, మంచి మెమరీస్ ఉన్నాయి మా ఎస్సీ సార్ దగ్గర, మా ఇన్ఛార్జ్ సిఈ సార్ దగ్గర. సార్ని ఫస్ట్ టైం నేను 2009 స్టార్టింగ్లో ఏఏ ఆపరేషన్ కుత్బుల్లాపూర్ ఉన్నప్పుడు సార్ అప్పుడు డిడిపిగా ఉన్నారు. సార్ అప్పుడు డిడిపి నా సెక్షన్కి ఇన్ఛార్జ్గా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు మొట్టమొదటిసారి సార్ని కలవడం జరిగినప్పుడు, తర్వాత సారు తర్వాత డిఎంఆర్టీ సౌత్కి వచ్చినప్పుడు సార్ని ఏ అసోసియేషన్ తరఫున డైరీ డిస్ట్రిబ్యూషన్ కోసం కూడా మళ్ళీ సారు ఛాంబర్కి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత నేను ఆ సారు గురించి, సారు స్పోర్ట్స్ పర్సన్, మంచి చెస్ బాగా ఆడతాడు సారు. మన డిస్కమ్ కంపెనీ తరఫున, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున చాలా కప్పులు, చాలా ఛాంపియన్షిప్లు కూడా తీసుకొచ్చారు సారు. ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ అనేది పెద్ద హెక్టిక్ షెడ్యూలు.
ఈ హెక్టిక్ షెడ్యూల్లో కూడా సారు చెస్ ఆడుతూ, చెస్కి చాలా ప్రాక్టీస్ కావాలి, ఆ చెస్ ఆడుతూ కూడా చెస్లో కూడా అంత మంచి ఛాంపియన్గా ఉంటూ డిపార్ట్మెంట్లో సారు విధి నిర్వహణలో సారు డ్యూటీలు కూడా అంత మంచిగా కంటిన్యూ చేస్తూ అంత మంచి పేరు తెచ్చుకోవడం అనేది నిజంగానే చాలా గ్రేటు. అట్లనే సార్ దగ్గర నాకు ఇంకొక కామన్ పాయింట్ ఏంటంటే, పొద్దున హిందూ పేపర్ చూడగానే నేను సుడోకు సాల్వ్ చేస్తాను. సార్ ఫస్ట్ టైం నేను జాయిన్ అయిన రోజు సార్ కూడా సుడోకు సాల్వ్ చేస్తాను, అది చాలా బాగా నచ్చింది. అలాగే నేను మాస్టర్ ప్లాన్లో జాయిన్ అయిన తర్వాత ఏవైనా రోడ్ కటింగ్ పర్మిషన్స్ కానీ, లేకుంటే ఏవైనా హయ్యర్ ఆఫీసర్స్కి మాట్లాడాల్సింది కానీ, సార్ మా దగ్గర ఈ చిన్న ఇష్యూ ఉంది సార్, మాకు ఒకసారి మీరు హయ్యర్ ఆఫీసర్తో మాట్లాడితే బాగుంటుంది సార్ అంటే వెంటనే ఇమ్మీడియట్గా నన్ను వాడుకోండి, ఏ పని కూడా మన దగ్గర డిలే కాకూడదని వెంటనే ఫోన్ నెంబర్ తీసుకోవడము, సబ్జెక్ట్ తీసుకోవడం, మాట్లాడడం, అట్లా మాకు చాలా చాలా ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి. మాకు సారు ప్రోయాక్టివ్ వల్ల జిహెచ్ఎంసీ అయితేనేంది, నేషనల్ హైవే అయితేనేంది, చాలా ఇష్యూస్ మాకు సాల్వ్ అయినాయి. ఒకసారి రోడ్ కటింగ్ పర్మిషన్కి నేషనల్ హైవే వాళ్ళకి అక్కడికి రీజనల్ ఆఫీస్ కూడా వచ్చారు సారు, ఎందుకంటే ఇష్యూస్ అట్లా పెండింగ్ పడిపోకుండా తొందరగా సాల్వ్ కావాలని. సో మాకు సారు ఇంత సహకారం అందించినటువంటి మా ఇన్ఛార్జ్ సిఈ సార్కి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ సారు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మరి మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నా పేరు ప్రవీణ్, నేను ఏడీఈ మాస్టర్ ప్లాన్. మా సిఈ సార్ నాకు డిఈ విజిలెన్స్ ఆర్ఆర్ నార్త్ 2009 నుంచి పరిచయం. సార్ అప్పటి నుంచి కూడా సార్ తోటి నాకు క్లోజ్ అసోసియేషను. ప్రతి విషయంలో ప్రతి నెల సార్ నాకు మాట్లాడడం, ఆ రిపోర్ట్స్ ఏంటి అవేంటి, నువ్వు జాగ్రత్తగా పని చేసుకోవాలి. మేము చిన్నగా డిపార్ట్మెంట్లో స్టార్టింగ్లో వచ్చినప్పటి నుంచి కూడా ఎట్లా పనిచేయాలి ఏంటి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా పని చేసుకోవాలన్నట్టుగా మాకు నేర్పించారు సారు. సార్ దగ్గర మళ్ళీ మాస్టర్ ప్లాన్లో దాదాపుగా 3.5 సంవత్సరాలుగా పనిచేస్తున్నా. సార్ దగ్గర పనిచేయడం నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. మాస్టర్ ప్లాన్కి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో సారు నాకు వెనకాల ఉండి నన్ను ఎంకరేజ్ చేసేవారు. నువ్వు అట్లా చేయి, ఇట్లా చేయి, నువ్వు కొంచెం సబ్జెక్ట్ని మేనేజ్మెంట్ లెవెల్లో తీసుకెళ్ళాలి, వాళ్ళతోటి ప్రొజెక్ట్ చేస్తారు మేనేజ్మెంట్ దగ్గర అన్నట్టుగా సారు ప్రోద్బలంతో నేను ముందుకెళ్ళేసి కొంత ఇప్పుడు నేను నాకు నేనుగా సెల్ఫ్గా కొంత నేర్చుకున్నాను. ఇప్పుడు నా ఓన్గా నేను పనిచేయగలుగుతున్నానంటే దానికి కారణం మా సిఈ సారు. సార్కి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. సార్ జన్మదిన జరుపుకోవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. సార్ ఇలాగే నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
నా పేరు Sridhar, AE master plan. Sir గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎందుకంటే సారు మమ్మల్ని ఎప్పుడుగా ఒక ఏఈ ఏడీ అట్లా చూడలేదు. ఏ విషయం ఉన్నా కానీ డైరెక్ట్ మీరు ఏ ప్రాబ్లం ఉన్నా నా దగ్గర రావాలని చెప్పేస్తుండే. ఏది ఉన్నా కానీ మళ్ళీ ఫోన్లో చేసేసి ఇమ్మీడియట్గా ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వస్తాను అని మాకు అంతే ధైర్యంగా చెప్పేవాడు. ఆ ధైర్యంతో మేము ఇప్పుడు 3 years complete చేసుకున్నాము. Sir, happy birthday sir once again.
నా పేరు శేషయ్య, నేను ఈ మాస్టర్ ప్లాన్ సబ్ డివిజన్. మరి ఇక్కడికి లాస్ట్ 1 ఇయర్ కింద నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. మరి సార్ దగ్గర కలిస్తే చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు నాకు మాస్టర్ ప్లాన్ గురించి ఎంత ఏం అవగాహన లేదు, సార్ దగ్గరనే బాగా నేర్చుకున్నాను.
తర్వాత సారు ఏ విషయాలైనా కూడా మనకు చాలా అదే మన బ్రదర్ లాగానే, యంగర్ బ్రదర్కి ఎట్లయితే సపోర్ట్ చేస్తారో అట్లా సార్ సపోర్ట్ చేస్తాడు.
అండి ఏఈ టెక్నికల్ సీజీఎం ఆఫీస్లో సార్ ఇక్కడ జాయిన్ అయ్యి 15 డేస్ అయింది. అప్పటి నుంచి పరిచయం, అంటే అంతకుముందు 1 ఇయర్ నుంచి పరిచయం ఎస్సీ గారి లాగా. సార్ చాలా కూల్ పర్సన్, నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది సార్ దగ్గర, కానీ మిస్ అవుతున్నాం అంతే.
నా పేరు రామారావు, ఇక్కడ అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మా ఎస్సీ గారు ప్రజెంట్ ఇన్ఛార్జ్ సిఈ గారు ఈరోజు అతను జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. తను ఈ సర్వీస్లో చాలా నెమ్మదిగా వారు ఎలాంటి సబ్జెక్ట్ను తీసుకున్నా చాలా గట్టిగా పర్సూ చేసి అది కంప్లీట్ అయ్యేంత వరకు వదలరు. చాలా నెమ్మదస్తులు, ఎలాంటి సహాయాన్నైనా చేస్తూ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు మనకు సహకారం అందిస్తుంటారు. తన జన్మదిన వేడుకలు ఇంకా సిఈ గారు ఇంకా ముందు ముందు చాలా చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంలో కోరుతున్నాను.
నా పేరు Srilakshmi, assistant divisional engineer, master plan zone. నాకు సార్ ఇక్కడ మాస్టర్ ప్లాన్లో సార్ ఉన్నప్పటి నుంచే పరిచయం అయ్యారు. సార్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా ముక్కుసూటిగా ఉంటారు, ఏదైనా పైకి కూడా కమ్యూనికేట్ నీట్గా చేస్తారు. Many more happy returns of the day sir.
నా పేరు కవిత, నేను ఏఈ మాస్టర్ ప్లాన్లో వర్క్ చేస్తున్నాను సార్ కింద. నేను కొత్తగా వచ్చినప్పుడు సార్ని ఫస్ట్ టైం చూశాను. సార్ ఎస్సీ గారు అంటే చాలా సీరియస్గా హంబుల్గా ఉంటారేమో అనుకున్నాను, కానీ సార్ చాలా సైలెంట్. అండ్ ఏఈ అని ఏడి అనేసి అట్లా వెళ్తే అలా ఏమనరు. మామూలుగా ఏఈతోని కూడా ఎంత క్లోజ్గా మాట్లాడతారో, ఒక డి గారితో ఎలా క్లోజ్గా మాట్లాడతారో ఏఈ గారితో కూడా అలా క్లోజ్ మాట్లాడతారు. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేస్తారు. ప్లస్ ముందే వర్క్ ప్రెషర్ వస్తుంది అన్న ముందే సారే గ్రహించి మీరు ఇది చేసేసుకోండి, తర్వాత మీకు ప్రాబ్లం అవుతుందని అడ్వైస్ చాలా బాగా ఇస్తారు. సార్లో నాకు అది నచ్చింది చాలా. Happy birthday sir.
I'm Saritha, AD master plan sub division 2. Sir నాకు ఏఈగానే పరిచయం ఉంది సార్. సార్ is చాలా మంచి నాలెడ్జబుల్ పర్సన్ సార్. చాలా బాగా గైడ్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటారు sir. Thank you sir, thank you for your guidance sir. Happy birthday sir.
I'm Prasanna Bharathi from master plan sub division sub DMP 2 AE technical. Sir నాకు అంటే బాస్గా డిపిలో కూడా పరిచయము. అంటే ఫస్ట్ నేను అప్పుడు ఏఈగా జాయిన్ అయ్యాను. ఇనిషియల్ స్టేజెస్లో నాకు సార్ ఎస్సీకి వచ్చారు. అంటే అసలు ఎస్సీ ఎట్లుంటారో నాకు తెలియదు. సార్ చూసాకే ఎస్సీ ఇట్లా ఉంటారు అని నాకు అనిపించింది. అంటే ఫ్రెండ్లీ వేలో సార్ చాలా గైడ్ చేసేవారు. అక్కడ కూడా నాకు ఇన్ఛార్జ్ కదా అన్నట్టు, అంటే ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని పర్స్యూ చేసేవారు, అట్లా ఉండేవారు. ఇంకా బాగా అంటే వర్క్ ట్రైన్ చేసేవారు, ఇట్లా చేస్తే అట్లా బాగుంటుంది అట్లా అని చాలా రెవెన్యూ జనరేట్ చేసాము అప్పుడు. అట్లా మళ్ళీ నేను మాస్టర్ ప్లాన్కి వచ్చాక నాకు సార్ ఎస్సీగా వచ్చారు. అంటే నేను ఇంకా చాలా అంటే కంఫర్టబుల్ ఫీల్ అయ్యా. నాకు సార్ మళ్ళీ ఎస్సీగా వచ్చారు అంటే హ్యాపీగా నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు అన్నట్టు అనిపించేది.
ఏఈ టెక్నికల్గా నాకు సార్కి ఎక్కువ రిలేషన్ లేదు, అంటే ఎప్పుడు వెళ్తుండేవాన్ని దాన్ని. అప్పుడు చెప్పేవారు, అంటే అన్ని థింగ్స్ మీరు తెలుసుకుంటూ ఉండాలి, నెక్స్ట్ ఫీల్డ్ వెళ్తారు అట్లా. అంటే వీళ్ళ దగ్గర అంటే గైడ్ ఏఈగా ఉన్నప్పుడే అంత గైడెన్స్ తీసుకోవాలి, డిఈ దగ్గర నుంచి అంత ఎక్స్ట్రాక్ట్ చేయాలి అట్లా చెప్పేవారు. అది నాకు చాలా హెల్ప్ అయింది అనిపించింది.
నా పేరు మల్లేశ్వరి అండి. నేను ఈ టెక్నికల్ చేస్తున్నాను. నేను జాయిన్ అయ్యి 1 ఇయర్ అయింది సార్ దగ్గర. సార్ చాలా కూల్ పర్సన్, రెగ్యులర్గా ఉంటారు, ఎప్పుడు <laughs> లీవ్ పెట్టడం కూడా చూడలేదు సార్ని. చాలా నాలెడ్జబుల్ పర్సన్ సార్. మాకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా చెప్తుంటారు, ఇట్లా ఎలా చేయాలి వర్క్స్ అనేది. కూల్గా ఉంటారు, టెన్షన్ పెట్టరు సార్. ఇంకా బ్లైండ్ ఫోల్డ్ చెస్ కూడా ఆడతారని తెలిసింది, చాలా నాలెడ్జబుల్ ఉన్నారంట.
నా పేరు Bhagyalakshmi, AD technical master plan. Sir చాలా నాలెడ్జ్ ఉన్నా కూడా స్టిల్ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. చాలా కూల్ పర్సన్. ఏదైనా వర్క్ వచ్చిన వెంటనే, అంటే మీటింగ్స్ కానీ ఏదే కానీ హయ్యర్ అఫీషియల్స్ నుండి వచ్చినా కూడా అది ఫస్ట్ ఎవరిదైతే వాళ్ళకి అలొకేట్ చేసేసేయాలి. వాళ్ళు పని స్టార్ట్ చేసేస్తారు, మనం కూల్గా ఉండొచ్చు. సో అది ఒకటి బాగా ఉంటుంది సార్ దగ్గర.
నా పేరు షేక్ అబ్దుల్ సలాం. నేను ఇక్కడ ఆర్టిజన్ గ్రేడ్ 1ని. శ్రీనివాసాచారి గారి సీజీఎం సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు Vijay Kumar, artisan grade 1 master plan Hyderabad. Sir సర్కిల్లో సార్ అండర్లో పనిచేస్తాను. 4.5 ఇయర్స్ సార్ని చూస్తున్నాను. పంక్చువాలిటీ సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే టైం టు టైం ఎలా మెయింటైన్ చేయాలి, ప్లస్ వర్క్ విషయంలో కూడా ఏ విధంగా మనం దాన్ని ఓవర్కమ్ కావాలి, ప్రతిదీ కూడా టైం టు టైం ఎలా మెయింటైన్ చేయాలి, ప్రతిదీ సార్ దగ్గర చూసి నేర్చుకున్నాను. దానివల్ల నేను చాలా నేర్చుకున్నాను.
సార్కి జన్మదిన శుభాకాంక్షలు. ఆరోగ్యంగా ఉండాలి. నా పేరు మహేష్, ఎల్ఎంఆర్సి. సార్ మిగతా జీవితం సంతోషంగా ఆరోగ్యపరంగా ఉండాలని సదా కోరుకుంటున్నాం.
సార్కు జన్మదిన శుభాకాంక్షలు. సార్ ఆరోగ్యాలతో హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. చంద్రశేఖర్ రెడ్డి, ఆర్టిజన్స్.
నా పేరు అనురాగ్ జోషి, ఆర్టిజన్. సార్ దగ్గర ఎల్ఎంఆర్సీలో దాదాపు 4 సంవత్సరాలు సార్ కింద చేసామన్నమాట. సార్ రోజు మేము డ్యూటీలో ఉండమంటే ఖచ్చితంగా ఒకసారి పిలుచుకొని మంచి చెడులు అడిగి ఏం వర్క్ చేస్తున్నారు, ఏంది, ఏం సంగతి, దీన్ని ఇంకా ఈజీగా ఎలా చేయాలి, ఇంకా ఉన్న వర్క్ కూడా సింప్లిఫికేషన్ ఎలా చేయాలో సార్ బాగా నేర్పించారు మాకు. ఇప్పటికైనా కూడా అదే ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంది అక్కడ.
నా పేరు శివరాజు, ఆర్టిజన్ గ్రేడ్ 1. సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. సార్ దగ్గర నేను అసిస్టెంట్గా 2015 నుంచి చేశాను. 2015 నుంచి 2021 మేబీ. సార్ హయాంలో రిక్వేషన్ అనేది కరెక్ట్ టైంలో కరెక్ట్ టైంకి వెళ్ళిపోయేది. సార్ దాని గురించి బాగా పట్టించుకునేవాళ్ళు. ట్రాన్స్కోకి మనకు లోడ్ డిస్పాచ్కి మధ్యలో బాగా బాగా జరిగేది. సారు లైఫ్ లాంగ్ మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు గుణప్రకాష్, నేను జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. సార్ కింద ఆల్రెడీ వీళ్ళతో పాటు నేను కూడా ఎల్ఎంఆర్సీలో వర్క్ చేశాను. ఫస్ట్ సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. సార్ గురించి చెప్పాలంటే చాలా ఉంది కానీ కొంచెం చిన్నగా చెప్తాను. సార్ డిసిప్లిన్కి సార్ మారిపోయారు, అంటే నాకు తెలిసినంత వరకు సార్ వచ్చిందంటే సార్ ఏదన్నా కూడా ప్రాపర్గా ఉంటేనే సారు అది చేసేటోళ్ళు. సార్ దగ్గర మేము డిసిప్లిన్ ఒకటి నేర్చుకున్నాం. నెక్స్ట్ పంక్చువాలిటీ కూడా ఏ టైంకు రావాలా ఏదైనా సారు అంతసేపు అది మాత్రం బాగా మెయింటైన్ అయింది ఎల్ఎంఆర్సీలో. ఎంతసేపు sir only duty and office గురించి ఆలోచించేటోళ్ళు. ఇంకా సార్ ఇంకా వేరే ఆవేగేషన్ అట్లాంటి ఎఫిషియెంట్ ఆఫీసర్ నేను ఇంతవరకు అయితే చూడలేదు నా లైఫ్లో. సో సారు రిటైర్మెంట్ లైఫ్ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
నేను ఆర్టిజన్ గ్రేడ్ 3గా పనిచేస్తున్నాను. సార్ చాలా మంచివారు. సార్ ఏంటంటే ఒక ఫ్రెండ్ లాగా అట్లా మంచిగా క్లోజ్గా చూస్తుంటారు సార్.
నా పేరు శ్రీకాంత్. మా సార్ ఈరోజు జన్మదినం చేసుకుంటున్నాం కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాము. మా సార్ చాలా మంచోడు, చాలా డిసిప్లిన్గా ఉండమంటాడు, అందరికి చాలా మంచిగా చూసుకోవాలంటాడు. అందరు చాలా మా గురించి సార్ గురించి చాలా గొప్పగా చెప్పారు నాకు ఇంతకుముందు కూడా. ఇప్పుడు కూడా నేను కళ్ళతో చూస్తున్నా కాబట్టి మా సార్ ఇలాంటి మనిషి అని అర్థమైంది నాకు కూడా ఇప్పుడు.